హలో హాయ్ అండి అందరికీ. ఏపీ ప్రజలకు సూపర్ న్యూస్ వచ్చేసింది. ఫోన్ ఉంటే చాలు, ఇకపై అన్ని సర్టిఫికెట్స్ వాట్సాప్ ద్వారా అందించనున్నట్లు ఏపీ IT శాఖ సెక్రటరీ తెలిపారు. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మనమిత్ర వాట్సాప్ నెంబర్ ద్వారా ఇప్పటికే 161 పౌర సేవలు అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఇకపై అన్ని సర్టిఫికెట్లు వాట్సాప్ ద్వారా అందించనున్నట్లు ఏపీ IT శాఖ సెక్రటరీ తెలిపారు. అన్ని ధృవపత్రాలు వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు తెస్తామని, ఏపీ పౌరులకు అందరికీ డిజీ లాకర్ సౌకర్యం కల్పిస్తామని వెల్లడించారు. దేవస్థానాల్లో దర్శనాల బుకింగ్ దగ్గర నుంచి సర్టిఫికెట్ల వరకు 161 సేవలు మొబైల్ ద్వారా పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది.
అయితే వాట్సాప్ గవర్నెన్స్కు సంబంధించి మరో కీలక అప్డేట్ వచ్చింది. ఇకపై అన్ని ధృవపత్రాలు మొబైల్ ఫోన్లోనే జారీ చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ IT శాఖ కార్యదర్శి భాస్కర్ వెల్లడించారు. వాట్సాప్ గవర్నెన్స్ మీద IT శాఖ కార్యదర్శి శుక్రవారం సమీక్ష జరిపారు.
మనమిత్ర వాట్సాప్ నెంబర్ 9552300009 ద్వారా ఇంటర్ పరీక్షల హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పించింది. ఏపీలో మార్చి 1వ తేదీ నుంచి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. మార్చి 1 నుంచి 20వ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్నాయి. రోజు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ఇంటర్ విద్యార్థులు హాల్ టిక్కెట్లు వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం కల్పించింది ఏపీ సర్కారు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.